ఒక రెగ్జిన్ సీట్ పై బనారస్ శారీని దించి వివిధ రకాలుగా ఇండియాతో పాటు వివిధ కంట్రీస్ కూడా వరల్డ్ రికార్డు సంపాదించారు అనురాధ. అనురాధ మున్పల్లి మండలం పెద్దగోపులారం పాఠశాలలో ఉపాధ్యాయురాలుగా పనిచేస్తూ ఉంది. ఈ చీర ఎన్ని రోజుల నుంచి కష్టపడడం జరిగింది అనే నేపథ్యంలో ముందుగా వారి మాటలను అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి మేడం, మీరు ఈ బనారస్ శారీ కోసం ఎన్ని రోజులు గీయబడింది, ఎలా అంటే ముందు ముందు అంటే ఇలా అవార్డ్స్ అందుకోవడానికి గల కారణాలు ఏంటి?
ముందుగా మీ TV18కి ధన్యవాదాలు సార్. నన్ను ఈ ప్రోగ్రామ్ తీసుకోవడానికి మీరు రావడం జరిగినందుకు చాలా సంతోషంగా ఉంది. అయితే నేను కరోనా టైంలో నాకు చిన్నప్పటి నుండి డ్రాయింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్, చాలా వేసాను. 90స్లోనే వేసాను. 1996లో నాకు ఇది మన యునెస్కో నుండి కూడా మెంబర్షిప్ గురించి అని రావడం జరిగింది సార్, ఆహ్వానం వచ్చింది. అప్పుడు తెలిసి తెలియని వయసు కాబట్టి దాని ఇంపార్టెన్స్ నాకు తెలియక దాన్ని అట్లాగే పక్కన పెట్టేశాను. ఏదైనా డిఫరెంట్గా చేద్దాము అన్న ఉద్దేశంతో శారీ పెయింటింగ్ రికార్డ్ పర్పస్ చేయాలి. డ్రాయింగ్ అందరూ వేస్తారు, నేను కూడా చాలా వేశాను. సో అది కాకుండా ఏదన్నా మనం మంచి రికార్డు సాధించాలి అన్న ఉద్దేశంతో నేను రెగ్జిన్ అయితే ఒకసారి కాశీకి వెళ్ళొచ్చాను సార్. నేను అక్కడ తెచ్చుకున్న శారీ నాకు బాగా నచ్చింది. ఇది కట్టుకుంటే చింపి పడేస్తాము అయిపోతుంది. సో అది కాదు, దీన్ని కొంచెం మనం కళాత్మకంగా ఎట్లా ఎప్పుడు తరతరాలుగా అది గుర్తుంచిపోవాలి అంటే ఏం చేయాలి అని ఒక ఆలోచనతో నేను రెగ్జిన్ షీట్ తీసుకొని దానిపైన navy blue colour and gold colour only 2 colours use చేస్తూ శారీని పెయింట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రికార్డ్స్ అని కాకుండా ఇంకా ఈ డ్రాయింగ్లో కూడా కావాలి కదా, ఒకే దాన్ని తీసుకోవడం ఏంటని ఇంకా చాలా ప్రయత్నాలు చేస్తున్నాను ఇంకా వేరే వేరే వాటిలో తీసుకోవాలని. అదేవిధంగా మామూలుగా గిన్నీస్ రికార్డు కోసం ట్రై చేశాను. బట్ ఏంటి ప్రాబ్లం ఏంటంటే నాది మనం ముందే వాళ్ళకి ఇన్ఫామ్ చేయాలంట, ఈ టైంలో నేను ఇప్పుడు చేస్తున్నాను అంటూ మనం, నాకు అది ఐడియా లేదు. So next Guinness book of record గురించి ఏదైనా చేయాలని నేను ప్లాన్ చేస్తున్నాను. సో ఆ కోరిక తీరలేదు అన్న బాధలో ఉన్న టైంలో mass world record, Guinness world record గురించి ఒక కాంపిటీషన్ జరగడం జరిగింది. దాంట్లో పార్టిసిపేట్ చేసి గిన్నిస్ వరల్డ్ రికార్డ్ కూడా తీసుకోవడం జరిగింది సార్.
తర్వాత మన దాదా నాగేశ్వరరావు సార్ అని నా గురించి తెలుసుకొని తను ఫస్ట్ నాకు మోటివేట్ చేయడం జరిగింది. ఏంటంటే, లేదు మీరు ఎందుకు ఇంత కళ పెట్టుకొని మీరు బయటకు ఎందుకు ఎక్స్పోజ్ అవ్వట్లేదు, మీ గురించి నలుగురికి తెలియాలి అంటే నేను అన్నాను, కాస్త దానివల్ల శత్రువులు ఎక్కువైపోతారు అందరికీ, మనం మనది మనం షోపప్ చేసుకోవడం అంటే ఇప్పుడు నీ గురించి ఎవరికి తెలియదు, నిన్ను వచ్చి ఎట్లా కన్సల్ట్ చేస్తారు, నువ్వు నా దగ్గర ఇది ఉంది, నా దగ్గర ఈ కళ ఉంది అని తెలిస్తే కళ ఒకరికి సంతోషాన్ని ఇస్తుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా బయటకు మీరు దించింది మీ సంతోషంతో పాటు నలుగురికి సంతోషాన్ని పంచేలాగా నువ్వు చూపించాలమ్మా అని చెప్పేసి అంటే అప్పుడు కొంచెం తను ఫస్ట్ నా గురించి రాసి Facebook లో పెట్టడం జరిగింది సార్. ఆ తర్వాత చాలా కాల్స్ రావడము అట్లా ఇంకా నన్ను చాలా మోటివేట్ చేశారు అందరు. ఇంకా
మెయిన్ ముఖ్యంగా ఈ చీర ఎన్ని కంట్రీస్లో ఉండబడ్డాయి, ఎన్ని కంట్రీస్ గుర్తించబడ్డాయి మేడం?
అంటే కరెక్ట్గా అట్లేదు అంటే వరల్డ్ రికార్డ్ అన్నప్పుడు ఇంకా మన వరల్డ్ వైడ్గా అందరికీ తెలుస్తుంది కదా సార్. అది ఇంకా ఆల్రెడీ మనకి ఇప్పుడు ఎవరు సెర్చ్ చేసినా మనకు రికార్డ్స్లో చూస్తే శారీ పెయింటింగ్ అనగానే అనురాధ అని వచ్చేస్తుంది. అది సార్. నాకు ఇంకా British world record, Indian world record, Asian world record, high range book of world record, ఇట్లా చాలా ఫేమస్ రికార్డ్స్ చాలా తీసుకున్నాను.
అంటే మొత్తం ఎన్ని తీసుకున్నారు ఈ శారీ పైన మెయిన్ ముఖ్యంగా?
35 తీసుకున్నాను సార్, 35 ప్లస్ తీసుకున్నాను. ఇంకా కొత్తగా ట్రై చేద్దామని ఇంకా రికార్డ్స్ అన్నీ ఆఫర్ వచ్చినా కూడా కొద్దిగా ఆపి ఇంకా ఒకే కాన్సెప్ట్ కాకుండా ఇంకా కొంచెం వేరే ప్రయత్నాలు చేద్దామని ఆ ప్లానింగ్లో ఉన్నాను.
అంటే జనవరి 7th రోజు కూడా మీకు ఏదో బుక్ ఆఫ్ రికార్డ్ వస్తుందని చెప్పేసి మీరు మెసేజ్ పెట్టడం జరిగింది. అదే ఈ శారీ పైన లేకపోతే?
లేదు సార్, నేను లీఫ్ ఆర్ట్స్ కూడా చేస్తాను. అది చిన్నప్పటి నుండి చేసేదాన్ని. అప్పుడు అన్నీ ఇంకా పోయినా ఈ మధ్య కొంచెం బాగా ఫేమస్ అవుతుంది కదా, రీసెంట్గా నేను కూడా చాలా వేశాను. వాటికి ఒక 5-6 రికార్డ్స్ తీసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ జనవరి 7th రోజు కూడా నాకు ఒక రికార్డ్ అవార్డ్ ప్రోగ్రామ్ ఉంది సార్ అక్కడ హైదరాబాద్ బిర్లా టెంపుల్లో.